మల్లేష్, మల్లేష్ మహేష్ కదా?
మహేష్. హ్మ్.
చెప్పు, నీకు యాక్సిడెంట్ ఎప్పుడైంది?
నా యాక్సిడెంట్ జూన్ నేను పోతూ మాట్లాడాలా?
నువ్వు పోతూ మాట్లాడు. ఉమ్.
జూన్, ఒక్క నిమిషం. April, May, June, July, July, August, November 11th accident అయింది.
ఉమ్?
నవంబర్ 11th accident అయింది.
మ్మ్హ.
కరీంనగర్లో యాక్సిడెంట్ అయింది.
ఉమ్.
కాలు బొక్క, నడుము కాడ బొక్క ఇరిగిపోయింది.
ఉమ్.
ఇరిగిపోతే అయ్యా ఇదేంది, ఒక్క రూపాయి లేదు అప్ప నా పరిస్థితి, బావి పరిస్థితి. చచ్చిపోదాం అనుకున్నా, ఫిక్స్ అయినా యాక్చువల్లీ సావడానికే కరీంనగర్ పోయినా.
ఉమ్. అయ్యో.
నేను ఫిక్స్ అయిపోయిన ఆస్తి మొత్తం ఆస్తి అంటే ఎట్లయినా బిజినెస్ పెట్టి లాస్ అయిపోయినా గురు, మొత్తం లాస్.
ఉమ్.
ఎగ్దమ్ డ్రైవర్లు ముంచేసిర్రు నన్ను.
ఉమ్.
రోడ్డు మీదకి వచ్చేసిన, అప్పు అయిపోయింది నాకు. అప్పు అయ్యేసరికి మొత్తం ఇంటి ముంగటికి అందరూ ఏమైంది ఏమైంది, పైసలు కట్టరా పైసలు కట్టరా. టెన్షన్కి ఇక్కడ చచ్చిపోతే వాల్యూ ఇజ్జత్ పోతుంది. ఇక ఊర్లో చచ్చిపోయినా అనుకో ఏం కాదు, ఊర్లో ఏముంది విషయం దొరుకుతుంది, ఇక్కడ ఏం దొరకదు ఏం చేయదు.
అవు.
ఒకసారి సజ్జమనా అని లోవర్ టైం కాడ దొరకబట్టిర్రు ఒకళ్ళు, ఏం చేస్తున్నావు ఇక్కడ గుడి కాడ అని చెప్పి. ఇక ఆడ కరీంనగర్ కాడ పోయినా చచ్చిపోదాం అనుకున్నా, కానీ ఇక నాకు నూకలు ఉన్నాయి ఇంత, దేవుడు నాకు అన్నం పెట్టిండు.
ఉమ్.
ఇంకా
ఉమ్. నువ్వు దండం పెట్టినావు, అందుకే ఆయన అన్నం పెట్టిండు.
ఒకటే సజ్జమని ఫిక్స్ అయినా, పత్తి విషం, పత్తి పురుగుల మందు, ఆ విషయం తీసుకున్నా చచ్చిపోదామని ఫిక్స్ అయినా.
ఆ.
ఇక అందరూ పనికి వెళ్ళిపోతారు మా పెద్దమ్మాళ్ళు.
ఉమ్.
ఇక ఏం చేసినా ఆడ కళ్ళు దొరుకుతుంది.
ఉమ్.
డైరెక్ట్ ధైర్యం లేదు, సాలే లేకపోతుంది. మా బిడ్డ నా కొడుకు గుర్తుకొస్తారు.
ఉమ్.
నేను చేసుకున్న భార్య ఇష్టపడి పెళ్లి చేసుకున్నా నేను భార్యను, నాకు గుర్తుకొస్తారు.
ఉమ్.
ఇట్లా అయితే కాదు, ఆ మత్తలో చచ్చిపోయినా గిలగిల కొట్టుకుని ఎవరు అడగరు నాకు, తాగి చచ్చిపోదామని ఫిక్స్ అయిపోయినా.
ఉమ్. ఉమ్.
ఇక ఆ రోజు పోయినా, తీసుకునే లోపల రోడ్డు మీదకి పోయినా, రోడ్డు మీదకి వెళ్ళి వెహికల్ ఇట్లా టూ వీలర్ వెహికల్ ఇట్లా దింపేసరికి వెహికల్ కార్ వచ్చి గుద్దేసింది.
ఉమ్. ఉమ్. యా?
కార్ వచ్చి గుద్దింది నన్ను.
మరే నీ యాక్సిడెంట్ నీ కార్లో కాదా?
కార్ వచ్చి నేను బైక్ మీద ఉన్నా, తప్పు చేస్తున్నా నేను అప్పుడు. దేవునికి తెలుసు, ఏ పెద్ద మనుషులు అంటారుగా నడుము బొక్కిర కొడితే చక్కగా అవుతారని. నా నడుము బొక్కిర కొట్టిండు, చక్కగా చేసిండు. ఇప్పుడు సావేంత ధైర్యం లేదు, ధైర్యం ఎదుర్కొన్నంత ధైర్యం ఉంది, శక్తి నాకు.
గుడ్ గుడ్ గుడ్, శాబాష్.
ఇది కాకుంటే 10 రోజులకైనా కడతా, రూపాయి రూపాయి కడతా.
ఆ.
నాకు టార్చర్ పెడితే రూపాయి కట్ట ఐపీ పెట్టేస్తా, ఎవరు ఏం చేస్తారో చేసుకోరి అని ధైర్యం ముంగటికి వచ్చిన.
ముందు బతికుంటావు, ముందు బతికుండాలా, ఏం చేయాలన్నా బతికుండాలా.
బతుకుండాలి, బతుకుండి సాధించాలనుకున్నా, బతుకుండాలి, బతుకుండి అంతే
బతికుంటే ఏమన్నా చేయొచ్చు, మంచి చేయొచ్చు, ఇంకోటిని బాగు చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు.
బాగు చేయొచ్చు. నా అనుభవం చెప్తున్నా దేవుని దగ్గర.
ఉమ్.
చచ్చిపోదామని ఫిక్స్ అయితే 3 రోజులు టైం ఇచ్చి నాకు దేవుడు, వీడు ఏం చేస్తాడో. బావి దగ్గరికి వెళ్ళినా కాలు వణుకుతున్నది, నా బిడ్డనే కనిపిస్తుంది, నా కొడుకు కనిపిస్తుంది లీలాల, కాలు వణుకుతున్నది.
ఉమ్. మరి అంతే కదా. ఉమ్.
నేను చేసిన తప్పులకు నా బిడ్డ నన్ను ఇంకా పప్పాను కూడా పిలవది, డాడీ అని లేదు.
అయ్యో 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 అయ్యో.
చిన్న పిల్ల, 8 నెలల పిల్ల ఎట్లా పిలుస్తుంది? నా భార్య ఎప్పుడు డ్యూటీకి పోదు, వాళ్ళని రోడ్డు మీద చేసినట్టు ఉంటుంది అని చెప్పి సావా అనుకున్నా.
ఉమ్.
ఇక ఈ టెన్షన్, మళ్ళీ ఫోన్లు ఏమైంది పైసలు ఏమైంది పైసలు ఏమైంది టెన్షన్. అయ్యా మళ్ళీ టెన్షన్ వచ్చిందిరా నాయనా. ఇక ఎట్లయితే కాదు, నా సావే కోరుకుంటేనే ఎవరు అడగరు పైసలు అనుకొని పోయినా. కారోడు వచ్చి గుద్దుడు గుద్దిండు. నా అదృష్టం ఏంది, ఒక్క రూపాయి లేదు అప్పటికి. అంబులెన్స్ కూడా ఈ నుంచి హైదరాబాద్ మెడిసిటీ హాస్పిటల్ పోవాలంటే పైసలు లేవు. మళ్ళీ అందరు ఫోన్ చేసి 5,000 తెచ్చిర్రు మా అమ్మ వాళ్ళు. మా అమ్మ వాళ్ళు అటు ఇటు చేసి 5,000 అప్పు తెచ్చిర్రు. అంబులెన్స్ కట్టినా రూపాయి లేదు నా దగ్గర. ఆపరేషన్కి 50,000 అయితే అన్నాడు.
అయ్యా నా దగ్గర లేదు, ఏం చేయాలి తండ్రి, ఇదేం తండ్రి, నన్ను చంపనన్నా చంపేసాడు ఉండే అయిపోతున్నా కదంటే, నా అదృష్టం ఆరోగ్యశ్రీ కార్డ్, రూపాయి పెట్టలే సార్, రూపాయి పెట్టలే.
అబ్బబ్బబ్బా, జై ఆరోగ్యశ్రీ.
ఒక్క జై శ్రీరామ్ చెప్తున్నా కదా, దేవుడు ఉన్నాడు నాకు ఇప్పటికీ. ఒక్క రూపాయి పెట్టనియలే. మా అంటే 2000 టిఫిన్కి, చపాతీలకు, ఎక్స్రేల కాడ నుంచి మొత్తం ఆలేచ్చారు. హాస్పిటల్ ఇంటికి పోయేటప్పుడు ఆటో కిరాయి పెట్టుకొని పోయినా సార్. నవంబర్ 14, 15 తారీఖు ఆపరేషన్ అయింది, సర్జరీ అయింది. డాక్టర్ ఏమన్నాడు, చాలా కష్టం బాబు ఇది, ఈ బొక్క అంటుకుంటుంది అంటుకో తెలియదు, ఆర్టిఫిషియల్ వేయాలి, 1,50,000 1 lakh దాకా అవుతుంది ఖర్చు అన్నాడు. అది కూడా మేము గ్యారంటీ ఇవ్వలేము అన్నాడు. ఒకటే మొక్కుకున్నా, ఏడుకొండలాడ వెంకటరమణ గోవింద, ఒకటే మొక్కుకున్నా, తండ్రి నేను మంచిగా కావాలి, నేను బతుకుతా, ఇంకోసారి ఇటువంటి ఆలోచనలు తెచ్చుకోను, ఈ చచ్చిపోతాను ఆలోచనలు తెచ్చుకోను, నేను బతుకుతా, నా పిల్లల్ని నా పిల్లల్ని మా అమ్మ నాన్న అందరినీ చక్కగా చూసుకుంటా, నాకు ఒక్క ఛాన్స్ ఇది అంటే ఆరోగ్యశ్రీ కార్డు చేయించిండు, ఇంటికి పంపించిండు.
గోవిందా గోవిందా.
నవంబర్ అయింది, డిసెంబర్ 20 తారీఖు కారు ఎక్కినా కుంటుకుంటా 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 ఆయన వాకర్తో ఇట్లా బైక్ మీద ఇట్లా అడ్డం కూర్చొని వచ్చి కార్ ఓపెన్ చేసి వాకర్ వెనకాల పెట్టేస్తున్న డిక్కీలా కాలు మెల్ల తీసి ఇట్లా పెట్టి ఎక్సలేటర్ ఇట్లనే నడుముకు బెల్ట్ పెట్టుకునేటోని ఇట్లా గట్టిగా నడుము కదలకుండా అటు ఇటు.
అంతే. అబ్బబ్బబ్బబ్బా.
నెల పని చేసిన, నెల నెల చెకప్కి అయితే హాస్పిటల్కి వెళ్ళినా, అప్పుడే వాకర్ పట్టి ఎందుకు నడుస్తున్నావు బాబు అన్నాడు. సార్ మళ్ళీ ఇంట్లో కూర్చొని ఏం చేయాలి సార్, ఊకే బాత్రూమ్ అయినా అన్నైనా అమ్మతో గడిపించుకోలేను నేను, నాకు ఒక కొడుకు నా బిడ్డ ఉంది, నా భార్య ఉంది, అమ్మ సేవ ఇంకా నేను చేయాల్సింది పోయి వాళ్ళు నేను చేయను తండ్రి.
అబ్బబ్బబ్బబ్బా. కదా.
బాబు నీ కొడుకు రక్తం ఉందా అని ఎగురుతున్నావు, అది అటు ఇటు అని అనుకో చాలా ప్రాబ్లం అన్నాడు. మళ్ళీ ఒక నెల టోటల్ రెస్ట్ తీసుకున్నా సార్. కంటిన్యూ ఫుడ్ మాత్రం మంచిగా పెట్టింది మా అమ్మ, మంచిగా తిన్న ఫుడ్ మాత్రం బెస్ట్ ఫుడ్ మస్తు తిన్నా సార్.
పోన్లే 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 పోన్లే.
మళ్ళీ ఏం చేసినా ఇట్లా కాదని చెప్పి 1 మంత్ తర్వాత మళ్ళీ కార్ తీసేసుకున్నా. మళ్ళీ నా దగ్గర కార్లన్నీ గుంజుకొని వెళ్ళిపోయారు ఫైనాన్స్ వాళ్ళు అందరు, లేవు పైసలు లేవు, కార్లన్నీ గుంజుకొని వెళ్ళిపోయారు.
అదే నీకు పైసలు లేవు కదమ్మా.
మళ్ళీ నాకు ఇంతకుముందు ఫైనాన్స్ ఇచ్చినానే ముంగల్ నిలబడ్డాడు, నేనున్నా నడు మహేష్, నువ్వు టెన్షన్ తీసుకోకు నడవన్నాడు.
బాబా.
మా భార్య అందరినీ దూరం పెట్టేసిన ఈ అప్పులకు 6 నెలలు నా భార్యను దూరం పెట్టేసిన, దాపెట్టేసిన.
మంచి పని, మంచి పని.
ఎందుకంటే నా దగ్గర ఒక ఆడపిల్ల టెన్షన్ పడవద్దు, ఆ ఆడపిల్ల టెన్షన్, వాళ్ళ అమ్మకు టెన్షన్, వాళ్ళ అమ్మ నాకు ఎంతో అసలు మా అత్తమ్మ కాదు నా అమ్మ, ఆమె నా అమ్మ కొడుకైనా అల్లునైనా నువ్వే బిడ్డ అనేది ఆమె కాలు కడుక్కొని వేసుకోవాలి రోజు పొద్దున.
అవు, ఆ మాదిరి ఉంది మంచిగా. అబ్బా బా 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 బా.
7-8 లక్షల దాకా ఇచ్చింది నాకు.
అమ్మా ఎవరుంటారు అబ్బా.
కార్లు ఇప్పించింది, ఇక నా కొడుకుని చూసుకుంది, నా బిడ్డను చూసుకుంది, ప్రతి ఒక్కరు చూసుకుంది.
పోన్లే పోన్లే. మరి ఇంకో మాట, నువ్వు బొట్టు పెట్టుకునేది ఎప్పటి నుంచి షూరు చేసి నువ్వు?
గురువు ఇప్పుడు కాదు, ఇప్పటికీ బట్ట తీసినా నల్లగా ఉంటుంది. నా బచ్పన్ నుంచి నాకు దేవుడు అంటే ఇష్టం. పుట్టిన నాది ఎట్లా పుట్టినో ఏం చేసినో తెలియదు కానీ దేవుడు అంటే ప్రాణం.
బొట్టు లేకుండా బావు.
బొట్టు లేకుంటే రాను, పొద్దుల రాత్రి 2 కానీ 3 కానీ స్నానం చేసి బొట్టు ఇంటి ఆడికి పోయినాక 18 మంది అమ్మ 18 మంది దేవుళ్ళని తలుసుకొని లాస్ట్ స్వామి శరణమయ్యప్పని తలుసుకొని హర హర మహాదేవ శంభో శంకర పార్వతి పరమేశ్వర పాయమ పాయమ తలుసుకొని కాళ్ళు అడుగు పెట్టా.
ఏం చదువుకున్నాను?
నేను 10th class English medium చదివిన.
సంతోషం.
ఈడి లోపల ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా.
ఇంగ్లీష్ మీడియమా? చంపినావు కదా, మేము తెలుగు ఆయన చిన్నోడు కదా.
సార్ 10th class English 10th.
సో Priya Hindu బంధువులారా, చూశారు కదా, ఒక డ్రైవరు సామాన్యుడు 10వ తరగతి చదివినాడు. ఈయన బొట్టు లేకుండా బయటికి రాడు.
హిందూ ధర్మం చాలా పాటిస్తాం.
ఇది మనకు ఆదర్శం కావాలి. మనం బొట్టు పెట్టుకో. ఒక ముస్లిము టోపీ లేకుండా రాడు, ఒక క్రైస్తవుడు సిలువ లేకుండా బయటికి రాడు, ముస్లిం స్త్రీ బురకా లేకుండా రాదు. సో వాళ్ళ సిస్టమ్ వాళ్ళు ఫాలో అవుతున్నారు, వాళ్ళ కష్టం వాళ్ళు ఫాలో అవుతున్నారు. కష్టం అనుకోకుండా మా ఇష్టం ఇది అనుకున్నా మనమే దరిద్రులా తయారవుతున్నాం. బొట్టు ఉండదు, సరైన వస్త్రం ఉండదు, భగవంతుడి పట్ల ధ్యాస ఉండదు.
శ్రద్ధ ఉండదు.
కాబట్టి అట్లా కావద్దు ప్లీజ్. మంచిగా ఉండాలా, హిందూ హిందూ లెక్క ఉండాలా, సింహం లెక్క. Please. Thank you very much. ఒకసారి మంత్రం చెప్పు.
హరే రామ హరే కృష్ణ రామ రామ హరే హరే.
మంచిగా నేను చెప్తాను, నువ్వు చెప్పు.
Thank you, Kumar, for choosing Play.
Hare Krishna
Hope you
Hare Krishna
Hare Krishna
enjoyed your day.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. అయితే నీ సావును ఆపింది ఎవరంటావు?
దేవుడు భగవంతుడు అడ్డేసిండు, తోక అడ్డం పెట్టిండు దేవుడు.
దేవుడు ఉన్నాడా? నువ్వు ఇందా చెప్పావు కదా, ఏంటి నల్ల రాయికి మొక్కితే ఏంటిది?
ఒక్క రాయిని తెచ్చి మొక్కితే, నేను నమ్మకంతో మొక్కితే ఇదే దేవుడు నా బండి, ఇదే మా తల్లి, నాకు అన్నం పెట్టేదే దేవుడు.
గాడ్. కాబట్టి నమ్మితే నారాయణుడు, నమ్మకపోతే నాపరాయి.
అంతే,
నమ్మితే దేవుడు, నమ్మకపోతే దెయ్యం. That's it.
దయ్యం అంతే.
కాబట్టి నమ్మకంలో ఉందంతా. జై శ్రీరామ్.